మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవుడు ఈ రోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై పదహారో వచనంలో చూద్దాము. యెషయా గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము పదహారో వచనంలో రెండో లైన్ చూద్దాము. సైన్యములకు అధిపతియగు యెహోవా వారిపైన తన చెయ్యి ఆడించును. సైన్యములకు అధిపతి దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, గొప్ప కృప కలిగిన దేవుడు, కరుణామయుడు, ఎర్ర సముద్రం రెండు పాయలు చేసిన దేవుడు, యొర్దాను నదిని రాశిగా పోసిన దేవుడు. అంత గొప్ప దేవుడు మరి ఈరోజు మనందరికి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం. మొదటిగా మన దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నట్లయితే మనలో ఒక స్ట్రాంగ్ ఫెయిత్ అనేది డెవలప్ అవుతుంది. దేవుని గురించినటువంటి గొప్పతనము మనలో దినదినము మనన చేయాల, దినదినము ఆయన యొక్క గొప్పతనాన్ని కొనియాడాల. ఆ సైన్యాధిపతి, ఆ రాజుల రాజు, ఆ ప్రభువుల ప్రభు, ఆ దేవాతి దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, వారి పైన తన చెయ్యి ఆడించునంట. దేవుడు చెయ్యి ఆడిస్తాడు. చెయ్యి ఆడిస్తాడు అంటే ఏంటండి? వారిపైన అంటే పై వచనాల్లో మనం చదివినట్లయితే ఐగుప్తీయుల మీద దేవుని యొక్క చెయ్యి ఆడిస్తాడంట. ఐగుప్తు లోకానికి సాదృశ్యం, నీలో ఉన్న బలహీనతలకు సాదృశ్యం, నీలో ఉన్న వ్యసనాలకి సాదృశ్యం, నీవు పోరాడుతున్న పోరాటాలకి సాదృశ్యం, నీ చుట్టూ ఉన్న సమస్యలకు సాదృశ్యం, నీ మీదకి లేస్తున్న శత్రు దాడికి సాదృశ్యం. ఉచితముగా నిష్కారణంగా నీ మీద నిందలేస్తున్నారా? అవమాన పాలు చేస్తున్నారా? నీకు ఏది దక్కకుండా చేయాలని చూస్తున్నారా? ఎట్లాగైనా నీతో గొడవ పెట్టుకొని నిన్ను ఆ గొడవలోనికి ఇన్వాల్వ్ చేసి నోటి మాట ద్వారాను తలంపుల ద్వారాను నీవు చేసే చిన్న పొరపాటును బట్టి దేవునికి నీకు దూరం చేయాలని చూస్తున్నారా? నీ ఆధ్యాత్మిక సాక్ష్యాన్ని పోగొట్టాలని చూస్తున్నారా? ఎలా అపవాది పొంచి తిరుగుతున్నాడో నాకైతే తెలియదు, కానీ దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ఐగుప్తుకు సాదృశ్యంగా ఉన్నటువంటి ప్రతి పోరాటం మీద దేవుడు చెయ్యి ఆడించబోతున్నాడు. ఐగుప్తుకు సాదృశ్యంగా ఉన్నటువంటి ప్రతి పోరాటంపై, నీ యొక్క ప్రతి పోరాటంపై ఆయన చెయ్యి ఆడించబోతున్నాడు. చెయ్యి ఆడించటం అంటే సాదృశ్యం ఏంటంటే, ఐగుప్తు నుంచి ఇశ్రాయేలు ప్రజల్ని మోషేని తీసుకురమ్మని చెప్పినప్పుడు ఫరో మాట వినలేదు. అప్పుడు దేవుడు చెయ్యి ఆడించాల్సి వచ్చింది. ఎప్పుడైతే దేవుడు చర్య తీసుకున్నాడో ఫరోకి వణుకొచ్చేసిందండి. తొలుచూలు మరి వారి తొలుచూలు బిడ్డని హతమార్చే వరకు దేవుడు ఆ ఫరోను పరీక్షిస్తూనే ఉన్నాడు. అలా దేవుని యొక్క చర్య, దేవుని యొక్క క్రియ, దేవుని యొక్క పని నీ శత్రువు మీద జరగబోతుంది. ఆయన చెయ్యి ఆడించబోతున్నాడు. ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీ ప్రతి పోరాటంపై ఆయన చెయ్యి ఆడించబోతున్నాడు. నీ ప్రతి పోరాటం అది ఏదైనా, నిన్ను ఏది ఇబ్బంది పెడుతుందో నాకు తెలియదండి. మానసిక ఒత్తిళ్ళు, శరీర సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, సంఘంలో పోరాటాలు, నువ్వు సామాజికంగా ఎన్ని బాధలు అనుభవిస్తున్నావో, మరి ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, ఆయా రకాలైనటువంటి భయంకరమైన ఒత్తిళ్ళు, ఎన్నో రకాలుగా ఫోన్లు చేసి చెప్తూ ఉంటారు, ఫేస్ టు ఫేస్ చెప్తూ ఉంటారు, ఆ ప్రోత్సాహపరుస్తూ ఉంటాం, బలపరుస్తూ ఉంటాం. అయినను ఆ ఆ యొక్క ఛార్జింగ్ ఎక్కించినంతసేపు బాగానే ఉంటారు, తర్వాత మరలా డీలా పడిపోతుంటారు, మరలా ప్రోత్సాహపరుస్తూ ఉండాలి. ఇట్లా దేవుడు ఈరోజు ప్రతి దినము మనకిస్తున్నాడండి. ప్రతి దినము దేవుడు నిన్ను ప్రోత్సాహపరుస్తున్నాడు. ప్రతి దినము నిన్ను నేనున్నాను భయపడుతూ, ఎందుకు చిన్నదానికి పెద్దదానికి అన్నిటికీ నిరా నిరాశ పడుతూ ఉంటావు, ప్రతిదానికి చిన్నదానికి పెద్దదానికి అన్నిటికీ తొందరపడుతూ ఉంటావు అని దేవుడు మరి ప్రతిరోజు నీతో నేను ఉన్నానని గుర్తు చేస్తూ తన వాక్కు ద్వారా బలపరుస్తూ ఉండగా ఇటీ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడ, మహాగణుడ, ఘనమైన తండ్రి, మీ పాదములకి వేలాది వందనాలు, స్తోత్రులు, స్తోత్రాలయ్యా. మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. మా ప్రతి పోరాటంపై నీ చెయ్యి ఆడించబోతున్నందుకు నీకు వందనాలయ్యా. అయ్యా, మేము ఇన్వాల్వ్ అయితే, మేము జోక్యం చేసుకుంటే, మేము చేయాలని చూస్తే అది స్వల్పంగానే ఉంటుందయ్యా. కానీ నీ చేతుల్లో పడితే, నీవు చర్య తీసుకుంటే అది గొప్ప మార్పు వస్తుందయ్యా. అయ్యా, నువ్వు ప్రతి పోరాటంపై నీవే చర్య తీసుకోమని ప్రార్థిస్తున్నాం. కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, అప్పుల భారాలు, అయ్యా ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, రైతులు, ఆయా రకాల పోరాటాలు, ప్రతి సమస్యపై నీ చెయ్యి ఆడించబోతున్నందుకు వందనాలయ్యా. నిమిషప్రియ గారిని కూడా భారతదేశానికి తీసుకురమ్మని ప్రా ప్రార్థిస్తున్నామయ్యా. భారతదేశంపై నీ సత్య సువార్త నిత్యము ఏలుబడి చేయును గాక. అయ్యా, ప్రయాణాలు అయిపోతున్న బిడ్డలకు తోడుగా ఉండండి. యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి. వివాహాలు కాని బిడ్డలకు మంచి సంబంధాలు దయచేయండి. గర్భిణీ స్త్రీలకు నార్మల్ డెలివరీస్ దయచేయండి. మూయబడిన గర్భాలను తెరవండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి. కోర్టు కేసుల నుంచి విడిపించండి ప్రభు. అత్యంత ముఖ్యంగా తండ్రి, గృహాలు లేని బిడ్డలకు గృహాలు దయచేయండి. గృహాలు ఉండి కూడా గృహాల కోసం పోరాడుకుంటున్నటువంటి అయ్యా ఈ యొక్క దురాత్మను బంధిస్తున్నాం యేసు నామములో తండ్రి. నీ అత్యున్నతమైన కృప మా మీద ఉంచి ఈ దినమంతా తోడుగా ఉండమని, ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడైంది నడిపించును గాక. God bless you. Praise.